వాడు మాట్లాడిన వేదాంతాన్ని చూస్తే, కంసుడు మాట్లాడిన వేదాంతాన్ని చూస్తే ఇట్లాంటి వాడికి ఇంత జ్ఞానం ఉందా అని అనిపిస్తుంది. భగినీం హంతుమారబ్ధ ఖడ్గపాణి కచే అగ్రేత్. దేవకి యొక్క జుట్టు పట్టుకుని లాగాడట ఒక్కసారి. తం జుగుప్సిత కర్మాణం దృశంసం నిరపత్రపం. నిరపత్రపం అంటే సిగ్గులేని వాడిని, ఆ అసహ్యం పుట్టే కర్మ చేస్తున్నటువంటి కంసుణ్ణి చూసి వసుదేవుడు ఈ విధంగా మాట్లాడుతున్నట్ట. వీరుడవైనటువంటి ఓ కంస, చాలా మంచిగా మాట్లాడాడు. లోపల ఎంత ఆవేదనున్నా మహాత్ముడైనటువంటి వాడు బయటపడడు. అది కపటం కాదు, ఎదుటివాడికి కష్టం కలగకుండా నవ్వుతూనే మాట్లాడతాడు. అందుకని అంటున్నాడు వీరుడవైన ఓ కంస అన్నాడు. దాని అర్థం తెలుసా? వీరుడు మృత్యువుకి భయపడడు కదా అని అర్థం. శతేషు జాడతే శూరః సహస్రేషు చ పండితః. వంద మందిలో ఒకడు వీరుడై పుడతాడు, శూరుడు అంటే మృత్యువుకి భయపడినవాడు. వేలాది మందిలో ఒకడు పండితుడవుతాడు. సహస్రేషు చ పండితః వక్త దశసహస్రేషు. వేలాది మందిలో అనగా ఆ వేలాది మందిలో కూడా ఒకడు వక్త అవుతాడు. దాత భవతి మానవ, పక్కవాడికి మంచి హృదయంతో ఇచ్చేటువంటి వాడు అసలు పుడతాడో లేదో కదా అన్నాడు. మిగిలిన వాళ్ళైనా పుడతారు, దాత అనేవాడు పుట్టడం అంత సులభం కాదు సుమా. అదే అసలు శ్లోకం అనుకోండి. కానీ ఈయన అంటున్నాడు, వీరుడువైన నీవు స్త్రీని ఇలా సంహరించవచ్చునా? వీరుడనేవాడు ఇలా సంహరించడు కదా. పుట్టినటువంటి ప్రతి ప్రాణి మరణించాల్సిందే. అలాంటప్పుడు నువ్వెందుకు ఇలా బాధపడుతావు? మృత్యుర్వై ప్రాణినాం ధ్రువ, ప్రాణులకి మృత్యువు రాసిపెట్టే ఉన్నది. ఒకవేళ వీ దీమిని చంపి నువ్వు తప్పించుకోవాలనుకుంటే ఇది ఆగుతుందంటావా అనే విధంగానే ఆయనకు ఉపదేశం చేశాడు. అస్వతంత్రుడైన ఈ జీవుడున్నాడే అంటే వీడు ఎలా పుడతాడు, ఎక్కడ పుడతాడు అనేది వీడి చేతిలో లేదు కదండి. మనం ఫలానా చోట నిర్ణయించుకుని పుడుతున్నామా? అలా లేదు. పూర్వార్జితమైన కర్మచేత ఆ కర్మవాయువు ఎటు నెడితే మనం అటు పుడుతున్నాం. ఆ కారణం చేత మనం అస్వతంత్రులమే అయి ఉన్నాం. కనుక మనం ఏనాటికైనా మరణించాల్సిందే. పంచభూతాల్లో కలిసిపోయే కాలం వస్తే వెళ్ళిపోవలసిందే. ఇది నీకు తెలిసేదే కదా. నడిచే వ్యక్తి రెండు పాదాలతో ఒకేసారి నడవలేడు కదా, అది గెంతటం అంటారు, అంతే కదండి. గెంతటం అంటారు ఎగిరితే రెండు కాళ్ళను ఒకేసారి భూమి మీద అలా పెట్టి వెళ్తే. ఒక కాలు ముందు పెట్టి ఇంకొక కాలుని వెనకాల పెట్టి ఉంచుతాడు. ఎలాగైతే మనిషి ఒక కాలును భూమి మీద ఉంచి ఒక కాలునెత్తి ఇంకో కాలుని పెడతాడో, అదేవిధంగా ఈ జీవుడనేవాడు ఒక దేహం నుండి ఇంకో దేహానికి వెళ్తాడు. ఇంకా చెప్పునా, ఒక గడ్డి పురుగు ఒక గడ్డి ఆకు నుండి ఇంకో గడ్డి మీదకి వెళ్ళేటప్పుడు ముందు గడ్డి పొరచని విడిచిపెడుతుంది కదండి. ఈ గడ్డి పోచను విడిచిపెడితే ఇంకో చోటుకి వెళ్తుంది. అదేవిధంగా జీవుడు కూడా ఒక దేహాన్ని విడిచి ఇంకో దేహంలోకి వెళ్తాడు. అది జీవుడి యొక్క లక్షణం. ఈ మాత్రం దానికి నువ్వెందుకు బాధపడుతున్నావు? ఈ సందర్భంలోనే ఇంకో మాట చెప్తాడు. అసలు మనిషికి తన పూర్వజన్మ యొక్క మరుపు ఎందుకు కలుగుతుంది? ఇక్కడ ఈ చర్చ వచ్చింది.
మనిషి ఏ దేహంలో ఉంటే అదే తనది అని భావిస్తూ ఉంటాడు, మిగిలినవేవి తనవి కావు అని భావిస్తూ ఉంటాడు. తనది కాదు అని ఎప్పుడు మనిషి జీవుడు అనుకుంటాడో తత్సంబంధమైన స్మృతి అంతా నశించిపోతుంది. అంటే నాది కాదని భావించినప్పుడు దాని గురించిన జ్ఞాపకాలన్నీ వెళ్ళిపోతాయి. శరీరం ఈ శరీరంలో ఉన్నప్పుడు ఈ శరీరం నాదనుకుంటాను కనుక దీని గురించిన జ్ఞాపకాలే నాకు గుర్తుంటాయి. దీన్ని కూడా విడిచిపెట్టి వేరే చోటకి వెళ్ళాను అనుకోండి, అప్పుడు దీని గురించిన జ్ఞానం పోతూ ఉంటుంది. నిజానికి చనిపోయిన తర్వాత మనం అంత్య సంస్కారాలు ఎందుకు చేస్తామంటే ఈ శరీరానికి సంబంధించిన స్మృతిని బంధాన్ని తొలగించడానికే. ఆ చనిపోయిన జీవుడు అనుకుంటూ ఉంటాడు, అయ్యో నా వాళ్ళు, నా ఇల్లు ఇలా ఉంది ఇలా ఉంది అని అనుకుంటూ ఉంటాడు. ఆ బంధాన్ని దివ్యమైనటువంటి కర్మచేత తొలగిస్తే అతడు ఆ పై జన్మకు వెళ్తాడు. వాసనాత్మకమైన మనస్సు, ఈ మనసులో అనేక జన్మల వాసనలన్నీ ఉంటాయి. అంటే ప్రతివాడితో సంబంధాలన్నీ ఒక బీజ రూపంలో ఉంటాయి. ఈ మనసుతో వీడు ఇంద్రియాలతో కలిసి ఒక శరీరాన్ని తీసుకుని ఆత్మాభిమానాన్ని కలిగి ఉంటాడు. ఇది ఉన్నంతకాలం కూడా జీవుడు దేహాన్ని పొందక తప్పదు సుమా. నిజానికి ఒకే ఈశ్వరుడు ఇంతమంది జీవుల రూపంలో ఉన్నాడు. నువ్వు దీన్ని కూడా తెలుసుకో. ఈ విషయాన్ని తెలుసుకుంటే నీకు మృత్యుభీతి ఉండదని చెప్తున్నాడు. ఒక సూర్యుడే, సూర్యుడు ఒకటే అయినా భూమి మీద వంద కుండలు పెట్టారనుకోండి నీళ్లు పోసి, ఆ సూర్యుడు ప్రతి ఒక్క కుండలోనూ కనబడుతూ ఉంటాడు కదా. అప్పుడు వంద మంది సూర్యులు ఉన్నారు అని మనం చెప్తామా? అలా చెప్పం. ఒకే సూర్యుడు వంద కుండలలో ఎలా ప్రతిఫలిస్తున్నాడో ఒకే పరబ్రహ్మ ప్రతి ఒక్క జీవుడి దేహమనే కుండలో ప్రతిఫలిస్తున్నాడు. అయితే కేవలం ఆ ప్రతిబింబంలో ఉన్న చైతన్యమే ఇంతలా కనబడుతోంది, అది ఆశ్చర్యం. అలా ఉంటే సూర్యుడు ఇంకెంత ఉండాలి, అంటే భగవంతుడు ఎలా ఉండాలి? కనుక మనం జీవభ్రాంతిని పొందకూడదు సుమ. అంటే దేహమే నేననే భ్రాంతిని ఎప్పుడూ పొందకూడదు. పైగా ద్రోహం చేసేవాడికి ఎదుటివాడి వల్ల మళ్ళీ తిరిగి ద్రోహం కలగడం అనేది నిశ్చయం. నీ చెల్లెలు చాలా అమాయకురాలు కనుక దీన్ని సంహరించడం అనేది కూడదు అని ఇలా వివిధమైనటువంటి రీతిలో ఉపదేశం చేశాడు వసుదేవుడు. నిర్బంధం తస్యదం జ్ఞాత్వా విచింత్యానక దుందుభి నన్యవర్తత కౌరవ్య పురుషాదాననువ్రత. ఎంత చెప్పినప్పటికీ కూడా ఆ దేవకీదేవిని సంహారం చెయ్యడం అనేటువంటి అభిప్రాయం నుండి కంసుడు తిరిగి వెనక్కు మరలలేదట. అప్పుడు ఆయన కొన్ని మాటలు అనుకుంటున్నాడు. ఒక్క రెండు నిమిషాలు ఆ దేవకీదేవిని కంసుడు సంహరించడానికి ఉద్యుక్తుడైనాడు. వసుదేవుడు అనేకమైన మంచి మాటలతో నివారించాలి అని చూశాడు. అయినప్పటికీ కూడా కంసుడు లొంగలేదు.
ఆ స్థితిని గమనించాడు వసుదేవుడు. నిర్బంధం తస్యతం జ్ఞాత్వా విచింత్యానకదుందుభిః ప్రాప్తం కాలం ప్రతివ్యోడుమిదం తత్ర అన్వపద్యత. అప్పుడు వసుదేవుడు అనుకున్నాడు, ఈ సమయానికి ఏది సరైనటువంటి నిర్ణయమో దానినే నేను ఆలోచన చెయ్యాలని ఆలోచించాడు. ఆలోచించి ఇట్లా అనుకుంటున్నాడు, మృత్యు బుద్ధిమత మత మృత్యు బుద్ధిమతాపోహ్య యావదు బుద్ధిబలోదడం యద్యసౌన నివర్తేత నాపరాధోస్తి దేహినః అన్నాడు. బుద్ధిమంతుడైనటువంటి వ్యక్తి తన బుద్ధిశక్తితో ఎంతవరకు అవకాశం ఉంటే అంతవరకు మృత్యువుని తప్పించుకునేటువంటి ప్రయత్నమే చెయ్యాలి. ఇందులో మనం ఆ ఏమవుతుందిలే విధి అని విడిచిపెట్టకూడదు. ఒక రోగం వచ్చిందనుకోండి, మొత్తం అంతా భగవన్ నిర్ణయమైన అనకూడదు, వైద్యుడి దగ్గరికి వెళ్ళాలి. అది మహాజ్ఞానులైనటువంటి చేసేటువంటి పని. మనం మహా అజ్ఞానులం కాబట్టి మనం దేహాన్ని ఎప్పుడు కాపాడుకుంటూనే ఉండాలి. ఎందుకు? దేహం అనేది పరమసాధనం కదా, కొంచెం ఆయుష్ ఉంటే ఏదైనా పుణ్యం చేసుకోవచ్చు. అందువల్ల బుద్ధిమంతుడు బుద్ధితో ఆలోచన చేసి ఖచ్చితంగా దేహాన్ని కాపాడుకోవాలి. ఇది గొప్ప నీతి. ఒకవేళ తను ప్రయత్నం చేసినా కూడా దేహం నిలబడకపోతే అది తన తప్పు కాదు సుమా, అంటే తన దోషం అనేది ఉండదు. ప్రదాయ మృత్యవే పుత్రాన్ మోచనే కృపణామిమాం సుతామే యది జాయేహే మృత్యుర్వా నమ్రియేత చేత్ అంటున్నాడు. అంటే నేను నాకు కలిగినటువంటి పుత్రుల్ని కంసుడికి అప్పచెప్తాను. అలా అప్పచెప్పడం చేత ఇప్పుడు ఈ దేవకీ దేవిని ఇతడి నుంచి విడిచిపెట్టిస్తాను, అంటే ఆమెని విడిచిపెట్టమని ప్రార్థన చేస్తాను. ఇలా చేయడం వల్ల ప్రయోజనం ఏమిటి అంటే పుత్రులు చచ్చిపోతారు, అది ధర్మమేనా అని ప్రశ్న వస్తుంది. అంటే దేవకీదేవిని కాపాడడానికి మిగిలినటువంటి పుత్రుల్ని బలి ఇవ్వవచ్చునా అంటే అది ఆ సమయానికి ఉచితం అని ఆలోచన చేసి, ఏమో తర్వాత కాలంలో కంసుడే ముందుగా చచ్చిపోవచ్చు కదా, మాకు పుట్టిన బిడ్డల్ని చంపేలోపుగా కంసుడే చచ్చిపోతే ఏది ఎప్పుడు ఎలా జరుగుతుందో ఎవరికీ తెలియదు. కనుక దేవకీదేవిని ముందు కాపాడాలి. విపర్యజోవా కిం నస్యాత్ గతిర్ధాతురు దురత్యడ ఉపస్థితో నివర్తేత నివృత్త పునరాపతేత్. విధాత యొక్క సంకల్పం అనేది అతిక్రమించరానిది సుమా. మనం మాత్రం ప్రయత్నం చెయ్యాలి. మా ముందున్న మృత్యువు దూరమయ్యి కంసుడికే మృత్యువు రావచ్చునేమో. అడవిలో బాగా కార్చిచ్చు వచ్చినప్పుడు ఒక్కొక్కసారి అనేక చెట్లు దహనమైపోతూ ఉంటాయి, కానీ కొన్ని చెట్లు మాత్రం ఏమీ కాకుండా సురక్షితంగా ఉంటాయి. ఆలోచించి చూస్తే ఇలాంటి ఘటనలకి దైవమే కారణమని మనకు తెలియడం లేదా? వేలాది మంది ఉన్నప్పుడు ఒకడే చనిపోతూ ఉంటాడు, అది ఎలా సాధ్యమవుతుంది? అంతా భద్రత ఉన్నా కూడా వాడే చనిపోతాడు, అది ఎలా సాధ్యమవుతుంది అంటారు. యథాధేను సహస్రేషు వత్సో విందతి మాతరం అంటాడు. వేలు పదివేలు ఆవులున్నా దూడని విడిచిపెడితే తన తల్లినే గుర్తించి దాని దగ్గరికి వెళ్తుంది కదా, అదే విధంగా ఎన్ని వేలు లక్షల మందిలో ఉన్నా కూడా జీవుడి యొక్క కర్మ అనేది ఈ దూడలాగే వాడిని వెతుక్కుంటూ వెళ్తుంది కనుక వాడికే జరగవలసింది జరుగుతుంది. ఇది ఇలా నిశ్చయమై ఉన్నప్పుడు ఎవరు మాత్రం దీని నుంచి తప్పిస్తారు, ఎవరు మరొక విధంగా చేయగలుగుతారు? కాబట్టి ఈ దేహం ఉండడం లేకపోవడం అనేది అదృష్టం పైన ఆధారపడి ఉంటుంది. మనం కేవలం ప్రయత్నం మాత్రమే చేయాలి సుమా అని ఈ విధంగా ఆలోచన చేసి కంసుణ్ణి చాలా గొప్పగా పొగిడాడట. ప్రసన్న వదనాంభోజ నృశంసం నిరపత్రపం మనసా దూయమానేన విహసన్ నిదమబ్రవేత్. ఒక పక్క మనసులో దుఃఖాన్ని పొందుతున్నప్పటికీ కూడా, నాయన ప్రియమైనటువంటి వాడా ఓ కంస, ఆకాశవాణి చెప్పిన ప్రాణభయం ఉన్నదే అది నీకు ఈమె వలన కలగదు కదా అని అన్నాడు. ఆ మాటకి వాడు కొంచెం ఆనందించాడు. నిజమే కదా, చెల్లెల వల్ల నాకు ప్రాణభయం లేదు, ఈమెకు పుట్టే కొడుకుల వల్ల కదా నీకు భయం, నేను సత్యవ్రతుడు కదా, నేను నాకు పుట్టినటువంటి బిడ్డలందరినీ కూడా నీకు ఒక్కొక్కళ్ళగా తీసుకొచ్చి అప్పచెప్తాను సుమా అన్నాడు. అథకాల ఉపావృతే దేవకి సర్వదేవత. దేవకి ఎలా పూజింపబడేది తెలుసండి? అకాలంలో దేవతామూర్తిగా పూజింపబడేదట. ఆమె అన్ని గుణాలు కలిగినటువంటి గొప్ప ఆవిడ. కీర్తిమంతం ప్రథమజం కంసాడ ఆనక దుందుభి. నందుడి ఈ వసుదేవుడికి ఇంకొక పేరుంది, ఆనక దుందుభి అని ఆయన పేరు. ఈయన కీర్తిమంతుడు అనేటువంటి మొట్టమొదటి కొడుకు కలగానే అర్పణామాస కృచ్ఛ్రేణ సహ అనృతాత్ అతివిహ్వల, అబద్ధం చేత చాలా భయపడ్డాడు. అంటే నేను గనక ఇప్పుడు నా బిడ్డని ఇవ్వకపోతే సత్యాన్ని తప్పిన వాడనవుతాను సుమా, ఆ కారణం చేత నా మొదటి బిడ్డను వీడికి బలిగా ఇవ్వవలసిందే అని కంసుడికి తీసుకెళ్ళి ఇచ్చాట. ఇవ్వగానే అప్పుడు ఆ కంసుడు అన్నట్ట, నాకు ఎనిమిదవ గర్భం వల్ల కదా ప్రమాదం, ఈ కొడుకు వల్ల నాకేమవుతుందిలే అన్నట్ట. దీన్ని చెబుతూ అంటాడు, కిం దుస్సహన్ను సాధూనాం, సాధువులకి సహింపరాని కష్టమేముంటుంది, విదుషాం కిమపేక్షితం, జ్ఞానులకి కోరికలేముంటాయి, కిమకార్యం కదర్యాణం, దుష్టాత్ములకి చెయ్యరానిదేముంటున్నది, దుస్త్యజం కిం ధృతాత్మనాం, మహాత్ములైనటువంటి వాళ్ళు విడువలేనిది ఏదుంటుంది, దేన్నైనా ధర్మం కోసం విడిచిపెట్టగలరు, అలాంటి వాడు కదా ఈ వసుదేవుడు, సామాన్యుడు కాదు అని భావన చేసుకున్నట్ట. కంసస్తుష్టమనారాజన్ ప్రహసన్ నిదమబ్రవీత్, నవ్వుతూ చెప్పేట కంసుడు, పర్వాలేదయ్యా ఎనిమిదో వాడు కదా నన్ను చంపేది తీసుకువెళ్ళన్నట్ట. కానీ ఈ స్థిరచిత్తం లేని వాడి మాట మనం నమ్మకూడదు, ఈ విషయాన్ని నిశ్చయం చేసుకున్నాడు కనుక ఆయన మాట నమ్మలేదు. తథేతి సుధమాదాయ ఎడవు ఆనకదుందుభి, ఆ క్షణానికి బిడ్డను తీసుకెళ్ళాడు.
అయితే కంసుడి పట్ల జాగ్రత్త వహిస్తున్నాడు. గోకులంలో నందుడు మొదలైన ఏ గోపాలురంతా ఉన్నారో వాళ్ళంతా కూడా దేవ అంశలు అని కంసుడికి ఎరిగించాట ఒక ఆయన. ఎవరు? నారదుల వారు. గోకులంలో మొత్తం దేవాంశ సంభూతులు ఆవిర్భవించారయ్యా, ఇదంతా ఎందుకు జరుగుతోందంటే నిన్ను చంపడం కోసమే, కాబట్టి నువ్వు జాగ్రత్త పడని ఇంకొంచెం రెచ్చగొట్టారు. ఎందుకంటే కంసుడిలో మంచి బుద్ధి వచ్చింది కదా, ఎనిమిదో గర్భం కదా నన్ను చంపేదనంటే వీడు సాధు పురుషుడు అవుతున్నాడు. వీడు సాధు పురుషుడైతే మనం అనుకున్న పథకం నెరవేరదు, కాబట్టి వీడు ఎందు భయం కలిగించాలి అని ఉన్న రహస్యాన్ని చెప్పారు నారదుల వారు. నారద మహర్షి ఎప్పుడైతే ఈ మాట చెప్పారో వెంటనే ఋషేరు వినిర్గమే కంసః, నారదులు అలా వెళ్ళిపోయారు. యదూన్మత్వాసురానిది, అమ్మయ్యో యాదవ వంశంలో పుట్టిన వీళ్ళందరూ కూడా దేవతలే సుమా. దేవక్యా గర్భ సంభూతం, ఈ దేవకీ గర్భంలో పుట్టేటువంటి వాడు సామాన్యుడు కాదు. విష్ణుంచ స్వవధం ప్రతి, నన్ను చంపడం కోసమే విష్ణువు వస్తున్నాడని భావించాడు. దేవకీం వసుదేవంచ, వెంటనే విష్ణువు మహామాయావి, వాడు ఒక బిడ్డను దొరికేటువంటి వాడు కాదు, మనం ఉపేక్ష చేయకూడదు అనుకుని భావించి దేవకిని వసుదేవుణ్ణి వెంటనే బంధించి తీసుకొచ్చి చెరసాల్లో పెట్టాడు. వసుదేవుడు ఏమనుకున్నాడు? వీడి మాటని నమ్మకూడదని ఏమనుకున్నాడో అదే జరిగింది. వెంటనే ఏ పుత్రుడు పుట్టినప్పటికీ కీర్తిమంతుడి మొదలు ఏ పుత్రుడు పుట్టినా ఆరుగురు పిల్లల్ని వాడు శ్రీహరే అనే భావంతో చంపేశాడు. ఏమో ఎనిమిదో గర్భం అంటున్నాడు, మొదటివాడే పుడితే తర్వాత విష్ణుమూర్తి ఏదైనా మాయ చేస్తే వీడిని నమ్మడానికి వీలేదు అని ఆరు మంది పిల్లల్ని చంపేశాడు. మాతరం పితరం భ్రాతృన్ సర్వాంశ్చ సుహృదస్తథా గ్రంథి హ్యసుతృపోలుబ్ధా రాజానః ప్రాణశోభువి. సహజంగా లోకంలో భోగపరాయణులైనటువంటి అసురుడు ఇలాగే ఉంటారయ్యా. తల్లిని చంపుతారు, తండ్రిని చంపుతాడు, అన్నదమ్ముల్ని చంపుతారు, స్నేహితుల్ని చంపుతారు. ఇంత ఎందుకు చంపుతారంటే కేవలం వాడు బ్రతకడం కోసమే. అట్లాంటి వాళ్ళు ఏ ఏ రూపాల్లో తిరుగుతూ ఉంటారో బాగా తెలిసినటువంటి విషయమే కదా. ఎవరినైనా సంహారం చేసేస్తారు. పైగా కంసుడి గురించి అనేకమైన విషయాలను నారదుల వారు ముందే తెలియజేస్తారు. నువ్వు పూర్వజన్మలో కాలనేమి అనే అసురుడివిరా నాయనా అని. ఈ విషయమంతా కంసుడు తెలుసుకున్నాడు. ఆ జన్మలో సంహరిస్తే ఈ జన్మలో పుట్టాను కదా, కనుక ఈ విష్ణుపక్షంలో ఉన్న వాళ్ళతో అంతా విరోధం పెట్టుకోవాలని వాళ్ళని శత్రువులుగా భావిస్తాడు. భావించి ఉగ్రసేన మహారాజు అంటే చివరికి తన తండ్రిని కూడా బంధిస్తాడు. ఉగ్రసేనంచ పితరం యదుభోజాంధకాధిపం, యదువంశానికి భోజకులకి అంధకులకి వీళ్ళందరికీ కూడా ప్రభు ఉగ్రసేన మహారాజు అంటే. అట్లాంటి మహారాజుని కూడా కంసుడే స్వయంగా బంధించి ఆయన యొక్క దేశాన్ని, శూరసేన దేశాన్ని ఆయన పరిపాలించడం మొదలుపెట్టాడు.
ప్రలంబక చానూడ తృణావర్త మహాశనై ముష్టికారిష్టద్వివిధ పూతనా కేశి ధేనుకై అన్యైశ్చాసుర భూపాలై బాణ భౌమాదిభిర్యుత యదూనాం కథనం చక్రే బలి మాగధ సంశ్రడ. ఈ గాథంతా చెప్పిన తర్వాత శుకుల వారు శ్రీమన్నారాయణుణ్ణి స్మరణం చేస్తున్నట్ట. కంసుడు ప్రలంబకుడు, చాణూరుడు, తృణావర్తుడు, మహాశనుడు, ముష్టికాసురుడు ఇట్లాంటి వాళ్ళందరి చేత కూడా కూడి యాదవ వంశాన్ని నాశనం చేయడానికి కంకణం కట్టుకున్నాడయ్యా. ఆ సమయంలో నారాయణుడే వాళ్ళకి దిక్కయ్యాడు. తే పీడిత నివివిషు కురుపంచాలకేకజాన్ శాల్వాన్ విదర్భాన్ నిషధాన్ విదేహాన్ కోసలానపి. ఆ సందర్భంలో నిజంగా యాదవులు పడ్డటువంటి కష్టం అంతా ఇంత కాదు. ఈ రోజుల్లో మనం పడే కష్టాలు చాలా చిన్నవనే చెప్పాలి. కంసుడు ఎక్కడ దొరికితే చంపేస్తాడో అని చివరికి పేర్లు మార్చుకుని రూపాలు మార్చుకుని కొంచెం కొంచెం జట్టులుగా ఉంటూ అనేకమైనటువంటి ప్రదేశాల్లో వాళ్ళు తిరిగారట. కేకట దేశం, కురుదేశం, పంచాల దేశం, విదర్భ దేశం, నిషధ దేశం, విదేహ దేశం అంటే జనకుడు ఉండేటువంటి ప్రాంతం, ఇవన్నీ కూడా మొత్తం ఒక్కొక్క రోజు ఒక్కొక్క చోట వింటూ ఉంటూ అలా అలా ఒక చోట సరైనటువంటి నివాసం అనేది లేక సంచారం చేస్తూ ఉన్నారట. ఏకేతమను రుంధానాజ్ఞాతడ పర్యుపాసతే. కొంతమంది మాత్రం ఇదంతా ఏం తిరుగుతాము, సమయం వచ్చినప్పుడు వీడే చచ్చిపోతాడు కదా అని కంసుణ్ణే అనుసరిస్తూ మేము నీ వాళ్ళమయ్యా, మా వల్ల నీకు భయం లేదని చెప్పి అక్కడే ఉండిపోయారట. హతేషు షట్సు బాలేషు దేవక్యా ఉగ్రసేనిన, ఆరు మంది పిల్లలు గతించిపోయారు. దేవకి పుట్టినటువంటి ఆరు గర్భాలు నష్టమయ్యాయి. ఆమె ఎంత దుఃఖంతో ఉంటుంది. సప్తమహ వైష్ణవంధామజమనంతం ప్రచక్షతే. ఏడవ గర్భంలో మాత్రం సాక్షాత్తు ఆదిశేషుడు అనంతుడు అనబడే ఈ సంకర్షణమూర్తి ఆవిర్భవించడానికి సిద్ధంగా ఉన్నారు. గర్భ బభూవ దేవక్య హర్షశోక వివర్ధన. దేవకికి ఈ అనంతుడు గర్భంలో ఉండగా దుఃఖము కలిగింది, సంతోషము కలిగిందట. పుత్రుడు కలుగుతున్నాడని ఒక పక్క సంతోషం, కానీ దీన్ని కంసుడు చంపేస్తాడు కదా అని వెంటనే దుఃఖం. అలాంటి బాధను ఆమె బాగా అనుభవిస్తోంది. భగవానపి విశ్వాత్మ విదిత్వా కంసజంభడం. విదిత్వా అంటే తెలుసుకున్నవాడై సర్వాత్ముడైన భగవంతుడు యదూనాం నిజనాథానాం యోగమాయాం సమాదిశత్ అన్నాడు. యోగమాయని ఆదేశించాట ఆ సమయంలో మహావిష్ణువు పరమాత్మ. గచ్చదేవి వ్రజం భద్రే, ఓ యోగమాయ నువ్వు భూమి మీద అవతరించవలసినటువంటి సమయమైనది. గచ్చ వెళ్ళు, ఎక్కడికి? వ్రజగోకులానికి నువ్వు వెళ్ళు. గోపగోభీ గోపగోభిరలంకృతం రోహిణీ వసుదేవస్య భార్యాస్తే నందగోకులే.
నిజానికి వసుదేవుడికి చాలామంది భార్యలు ఉన్నారు. అందులో దేవకి కూడా ఒక భార్య. మిగిలిన భార్యలు కంసుడి భయం వల్ల ప్రకటీకృతం కాక రహస్యంగా ఉంటున్నారు. నువ్వేం చేస్తావంటే వసుదేవుడి యొక్క భార్యల్లో రోహిణి అనేటువంటి భార్య ఉన్నది, అక్కడికి వెళ్ళి అన్యాశ్చ కంస సంవిఘ్న వివరేషు వసంతి, వాళ్ళు రహస్యంగా నివసిస్తున్నారు కదా, దేవక్యా జఠరే గర్భం, ఈ దేవకీదేవి గడుపులో ఉన్నటువంటి గర్భం ఉన్నదే, దీనిని బలవంతంగా బయటికి లాగు. బలవంతంగా అంటే ఆకర్షించి బయటికి లాగు. ఆయన ఎవరో కాదు, శేషాఖ్యం ధామ మామకం, శేషుడు అనబడేటువంటి సంకర్షణుడే ఆయన. తత్ సన్నికృష్య, ఆ గర్భాన్ని బయటికి లాగి రోహిణ్యా ఉదరే సన్నివేశడా, రోహిణి యొక్క ఉదరంలో ప్రవేశపెట్టు. ఇదెంత మాయ! దేవకీదేవి గర్భంలో బలరాముడు పెరిగాడు. ఇక బలరాముడు జన్మించేటువంటి సమయం ఆసన్నం అవ్వబోతోంది. ఆ సమయంలో రోహిణి యందు ఈ గర్భాన్ని నీవు ఉంచవలసింది. ఈ విధంగా నేను చెప్పినట్టు చేయి అన్నాడు. కనుక దేవకీదేవి గర్భంలోనూ రోహిణీదేవి గర్భంలోనూ పెరగడం చేత బలరాముడికి ఇద్దరు తల్లులు ఉన్నారు అని భాగవతంలో చెప్పినటువంటి మాట. అథాహం అంశభాగేన దేవక్యాః పుత్రతాం శుభే ప్రాప్స్యామి త్వాం యశోదాయాం నందపత్న్యాం భవిష్యసి. దేవకీదేవికి పుత్రుణ్ణై నేను జన్మిస్తాను. త్వం యశోదాయాం నందపత్ర్యాం భవిష్యసి, నందుడికి భార్య అయినటువంటి యశోదడెందు నువ్వు జన్మిస్తావు. ఎవరు? దుర్గాదేవి. యోగమైనటువంటి దుర్గాదేవి యశోదడెందు జన్మిస్తుంది. అర్చిష్యంతి మనుష్యాస్త్వాం సర్వకామవరేశ్వరిం, నిన్ను మనుష్యులందరూ పూజిస్తారు కదా, చక్కగా అన్ని దుఃఖముల నుండి తొలగించేదానివి, అంటే అన్ని దుఃఖముల నుండి కాపాడేదానివని నిన్ను మనుష్యులు పూజిస్తారు సుమా, నీకంత కీర్తి కలుగుతోంది. నిన్ను దుర్గా అని, భద్రకాళి అని, విజయ అని, వైష్ణవి అని వివిధమైన నామాలతో పూజిస్తారు. దుర్గా అంటే కష్టములను నివారించేది, భద్రకాళి అంటే మంగళములను చేకూర్చేది, విజయమునిచ్చేది, వైష్ణవి అంతటా వ్యాపించినది, కుముద అంటే భూమి యందు ఆరాధింపబడేది, చండిక అత్యంత కోపం గలది దుష్టుల పట్ల, కృష్ణ కృష్ణ అంటే ఆకర్షించేది అని అర్థం. కృష్ణ అంటే ఎవరినైనా సరే ఆకర్షించేస్తాడట స్వామి. అందుకే రాముడు మాట్లాడే ముందు నవ్వుతాడట, కృష్ణుడు మాట్లాడాక నవ్వుతాడట. దాని అర్థం ఏమిటి అంటే, రాముడి నవ్వులో అర్థం నేను ఎంత చెప్పినా నా హృదయ భావం నువ్వు తెలుసుకోలేవు అని చెప్తూనే చెప్తాడట. కృష్ణుడు నేను ఎంత మాట్లాడినా నీకు తర్వాత కూడా అర్థం కాదని నవ్వుతాడట. అట్లాంటి చతుర భాష ఉంటుంది నారాయణ దగ్గర. కనుక కృష్ణుడు ఎట్లాంటి వాడే అంటే అందరినీ ఆకర్షించేటువంటి వాడు. ఈమె కూడా కృష్ణ అట్లాంటిదే. మాధవీ కన్యకేతి చ, ఇలా మాధవి, కన్యక, మాయా, నారాయణి, ఈశాని, శారద అనే నామాలన్నీ కూడా నీకు కలుగుతాయి. నీకు అనేకమైనటువంటి పుణ్యక్షేత్రాలను నిర్మిస్తారు సుమా అని నారాయణుడు మా చెప్పారు ఈ విధంగా. గర్భ సంకర్షణాత్తం వై ప్రాహు సంకర్షణం భువి రామేతి లోకరమణాత్ బలం బలవదుచ్ఛ్రడాత్. ఈ సంకర్షణుణ్ణి నీవు ఎప్పుడైతే రోహిణి గర్భంలో ప్రవేశపెట్టావో ఆయనకి రాముడు అని నామకరణం చేస్తారు. తర్వాత బలరాముడిని పిలువబడతాడు.
ఎందుకు? లోకరమణాత్, లోకమును రంజింపజేయుట వల్ల. రామ అంటే ఏమిటండి అర్థం? మనం రామ రామ అని అంటూ ఉంటామే. రమంతే యోగినోనంతే సత్యే సత్యానందే చిదాత్మని ఇది రామపదే నాసౌ పరంబ్రహ్మ విధీయతే. యోగులందరూ ఏ క్రీడాధామములో సంచరిస్తూ ఉంటారు, పిల్లవాళ్ళు మైదానాల్లో ఆడుకుంటారే, అలాగే యోగులైనటువంటి వాళ్ళు కూడా ఎవని యందు ఆనందంగా గంతులు వేస్తూ ఆడుకుంటూ ఉంటారో ఆ ధామమే శ్రీరామచంద్రుడయ్యా. అంటే అందరినీ ఆకర్షించేటువంటి గుణం కలిగిన వాడు, ఆనందింపజేయగలిగిన గుణం గలవాడు. కనుకనే ఆయన్ని లోకమంతా రాముడు అని పిలుస్తుంది. బలం ఉండడం చేత బలరాముడు అని పిలుస్తుంది సుమ. కనుక యోగమాయ గర్భం నుండి నేను యోగమాయమైన నువ్వు దేవకి గర్భం నుండి రోహిణి గర్భంలోకి ప్రవేశింపజేయి అని చెప్పాడు. సందిష్టైవం భగవత సందిష్టైవం భగవత తథేత్యోమితి తద్వచ. పూర్వకాలంలో అలాగే అనడానికి ఓం అనేవారు. ఓం అంటే అలాగే అని అర్థం చెప్పిన దానికి. ప్రతిగృహ్య పరిక్రమ్య, ఆయన ఆజ్ఞను తీసుకుని ఆయనకు ప్రదక్షిణ చేసి గాం గత తత్తథా కరోతు. గాం గత అంటే భూమి మీద వచ్చిన తల్లి, ఆ విధంగానే చేసిందట. గర్భే ప్రణీతే దేవక్యా రోహిణీం యోగ నిద్రడ అహో విశ్రంసితో గర్భ ఇది పౌరాహ విచక్రుషు. కానీ ఇదేది తెలియనటువంటి దేవకీదేవి చుట్టూ ఉన్నటువంటి పౌరులందరూ కూడా అయ్యో దేవకీదేవి గర్భం నష్టపోయింది కదా అని అనుకుంటున్నారు. ఆ సందర్భంలో భగవానపి భగవంతుడు కూడా విశ్వాత్మ విశ్వమునకు కారణమైన ఆయన భక్తానాం అభయంకర భక్తులను అనుగ్రహించేవాడు. అదే సమయంలో ఆవివేశ అంశభాగేన మన ఆనక దుందుభేహే, ఉన్న ఏడవ గర్భం రూపంలో బలరాముడు ఎక్కడికి వచ్చేసాడు? గోకులానికి వచ్చేసాడు. ఇప్పుడు మళ్ళీ దేవకీదేవి గర్భంలో నారాయణుడు ప్రవేశించాలి. దేవకీదేవి గర్భంలో ప్రవేశించాలంటే ముందు వసుదేవుడి రూపంలో ప్రవేశించాలంటే వసుదేవుడి యందు మనస్సులోకి ఆయన ప్రవేశించాలి. ఆ సమయంలో అదేవిధంగా ఆవివేశ ఆయన యొక్క పూర్ణమైన రూపంతో చక్కగా సూక్ష్మ రూపాన్ని ధరించిన వాడి దే వసుదేవుణ్ణి ఆవేశించాట. సబిభ్రత్ పౌరుషం ధామ భ్రాజమానో యథారవి దురాసద అతి దుర్ధర్ష. ఎప్పుడైతే నారాయణుడు స్వయంగా దేవకీదేవిలోకి వచ్చా వసుదేవుల్లోకి వచ్చాడో వెంటనే ఆయన రూపమంతా చాలా తేజోమయంగా అయిపోయిందట. అలా తేజోమయం కాగానే ఆయన్ని ఎవరు చూడలేకపోతున్నారు, కనీసం ఎవరు సమీపించలేకపోతున్నాడు. అతి దుర్ధర్ష అన్నాడు. అంటే కంసుడు మొదలైన వాళ్ళకు కూడా చివరికి ఆ వసుదేవుణ్ణి తిరస్కరించడం చేతకాలేదట. ఆ జైల్లో అలా కూర్చుని ఉంటాడు, చక్కగా మొత్తం బేడీలన్నీ వేసుకుని ఉంటాడు. కానీ వచ్చి ఒక మాట అనాలన్నా, గర్భం ఎప్పుడు వస్తుంది, నేను చంపేస్తాను అని ఇలాంటి మాటలాడాలన్నా బెదిరించాలన్నా కంసుడికి సైతం కుదరడం లేదట. అంతటి గొప్ప తేజస్సుతో ఉన్నాడు. తతః జగన్మంగళమచ్యుతాంశం సమాహితం శూరసుతేన దేవి దధార సర్వాత్మకమాత్మభూతం కాష్ఠా యథానందకరం మనస్తః.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.